ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి, స్వామి అనుగ్రహం పొందడానికి శక్తి కొలది ఇక్కడ ఇచ్చిన తర్వాత మీరు ఇచ్చిన ప్రతి ఒక్క నయా పైసాను స్వామి కిరీటం కొరకు, వెండి కిరీటం కొరకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులు ప్రతి ఒక్కరూ ఈ ఆలయ అభివృద్ధి కొరకు పాలు పంచుకోవాలని మనసారా కోరుకుంటున్నాం తల్లి. అలాగే మన ఈ హనుమాన్ దేవాలయంలో అటు సైడు వెంకటేశ్వర స్వామి రూపాన్ని గోడపైన చిత్రీకరించారు.